హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Dove dryness care body wash. ఈ బాడీ వాష్నే Dove restoring body wash with triple hydrated serum పేరుతో అప్డేట్ చేశారు. ఓల్డ్ బాడీ వాష్లో ఓన్లీ జోజోబా ఆయిల్ మాత్రమే వాడారు. ఇందులో హైలరోనిక్ యాసిడ్ కూడా జోడించారు. ఈ బాడీ వాష్ని అమెజాన్లో పదమూడు వందల మందికి పైగా కొని ఫోర్ పాయింట్ ఫోర్ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా సెవెన్ కే ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో అయితే ఐదు వేల మందికి పైగా కొని ఫోర్ పాయింట్ ఫోర్ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా వన్ టెన్ ఆర్డర్స్ ఉన్నాయి. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో బాడీ వాష్ జెల్స్లో ఇది ఏడో ప్లేస్లో ఉంది. ఇది hundred percent plant based moisturizer, gentle గా ఉంటుంది, పారాబెన్ సల్ఫేట్ ఫ్రీ అంటున్నారు. స్కిన్ని డీప్గా నరిష్ చేస్తుంది, సాఫ్ట్ గాను స్మూత్ గాను చేస్తుంది. అంతేకాకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ పాటు మాయిశ్చరైజేషన్ని అందిస్తుంది. ఇక ఇందులో ఇంగ్రీడియంట్స్ అంటే మనం ముందుగానే చెప్పుకున్నట్లుగా జోజోబా ఆయిల్ ఉంది. దాంతోపాటు అప్డేటెడ్ ప్యాక్లో అయితే హైలరోనిక్ యాసిడ్ కూడా ఉంది.
ఈ
ఇంగ్రీడియంట్స్ బెనిఫిట్స్ మనం ఆల్రెడీ చాలా వీడియోస్లో విని ఉన్నాము. ఇక ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే star sixty four percent, four star twenty two percent, two star two percent, one star four పర్సెంట్గా ఉంది.
five
పాజిటివ్ రివ్యూస్ ఎనభై మూడు మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ నలభై తొమ్మిది మంది రాశారు.
ఈ
ప్రోడక్ట్ సంబంధించి నెగిటివ్ రివ్యూస్లో ఎక్కువ మంది అమెజాన్ ప్యాకేజింగ్ ఇష్యూస్ అంటే డ్యామేజ్డ్, లీక్డ్ ప్రోడక్ట్ వచ్చిందని దాదాపు పన్నెండు మంది రాశారు.
స్కిన్
స్కిన్ని బాగా డ్రై చేసేసిందని ఆరు మంది, not worth, not good, bad product అని నలుగురు, స్మెల్ బాలేదని మరో నలుగురు రాశారు. ఫేక్ ప్రోడక్ట్ అని ఇద్దరు, లెస్ క్వాంటిటీ వచ్చిందని మరో ఇద్దరు రాశారు. పాజిటివ్ రివ్యూస్లో స్పెషల్ రివ్యూస్ చెప్పుకోవాలి అంటే స్కిన్ని సాఫ్ట్గాను స్మూత్గాను చేసిందని, వెరీ మాయిశ్చరైజింగ్ ప్రోడక్ట్ అని, సెకండ్ బాటిల్ వాడుతున్నాను, ఫీల్ సో ఫ్రెష్ అని రాశారు.
వెరీ.
ఇక ఈ product eight hundred M L three twelve రూపీస్తో అమెజాన్లోను, new pack అయితే eight hundred M L three eighty three రూపీస్తో ఫ్లిప్కార్ట్లోను అందుబాటులో ఉంది. మీరు కావాలంటే తప్పకుండా ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.